لا إله إلا Allah محمد رسول Allah عليه صلاة Allah.
మనిషి తాను జీవిస్తున్న ఈ ధర్తిని గురించి ఆలోచిస్తే దీనిని పుట్టించిన వాడెవడు? ఆకాశం నుండి వర్షం కురిపించేదెవరు? మనిషిని అందమైన ఆకారంలో ఎంతో పొందికగా పుట్టించినదెవరు? అంతెందుకు, మనిషి స్వయం తన శరీర ఆకృతిని గమనిస్తే ఆశ్చర్యపోతాడు. నీవు పీల్చుతున్న ఈ గాలిని గమనించు, అది ఒక్క క్షణమైనా ఆగితే నీ జీవితమే అంతమవుతుంది. అయితే దానిని ఉనికిలోకి తెచ్చిందెవరు? నీవు త్రాగే నీరు, నీవు తినే ఆహారం, నీవు నడిచే ఈ నేల, నీకు వెలుతురునిస్తున్న సూర్య చంద్రాదులు, ఇంకా నీవు తిలకిస్తున్న ఆకాశం, నక్షత్రాల సమూహాలు అన్నింటినీ సృష్టించిన వాడెవడు అన్నటువంటి ప్రశ్న తప్పకుండా తలెత్తుతుంది. అయితే ఏమిటి సమాధానం? ఆ సృష్టికర్త కేవలం అల్లాహ్, నిశ్చయంగా అల్లాయే. అవును, అల్లాయే ఈ జగమంతటిని సృష్టించాడు. ఆయన ఒక్కడే దాన్ని నడుపుతున్నాడు, అందులో మార్పులు చేస్తున్నాడు. ఆ పనులు చేయడానికి ఆయనకు ఎవరి సహాయము అవసరం లేదు, ఆయనకు ఎవరూ సాటి లేరు.